గత నెలలో కార్తీక మాసం కారణంగా నాన్ వెజ్ ధరలు భారీగా పెరిగిన సంగతి తెలిసిందే. కిలో చికెన్ ధర కూడా 100 రూపాయలు పలికింది. ఈ వారం నుంచి ధరలు భారీగా పెరిగాయి. అదేవిధంగా కోడిగుడ్డు ధరలు కూడా కొండెక్కి కూర్చున్నాయి. కేవలం వారం రోజుల్లోనే ధరలు మరోసారి పెరిగాయి. హైదరాబాదులో కోడిగుడ్డు ధర భారీగా పెరిగింది. 2 వారాల కిందట ఒక్కో గుడ్డు 6 రూపాయలు ఉండగా ఇప్పుడు 7 రూపాయలకు చేరింది. హోల్సేల్లో ఒక్కో గుడ్డు 5 రూపాయల 80 పైసలు పలుకుతోంది. కొన్ని రోజులుగా చలి బాగా పెరిగింది. దీంతో వెచ్చదనం కోసం ఆహారంలో కోడిగుడ్ల వినియోగం భారీగా పెరిగిందని అధికారులు అంటున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఎగ్స్కు ఫుల్ డిమాండ్ ఉందని చెబుతున్నారు. మిగతా నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో కోడిగుడ్ల వాడకం ఎక్కువగానే ఉందని అధికారులు చెబుతున్నారు. గుడ్ల ధర పెరగటానికి అనేక కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. అందులో కార్తీక మాసం ముగియటంతో ధరలు పెరిగాయి. అలాగే కోళ్ల దానా ధరలు రెట్టింపవటం కూడా గుడ్ల ధరలు పెరగటానికి కారణమని సుబ్బరాజు చెప్పారు. గతంలో కరోనా టైంలో గుడ్ల వినియోగం పెరిగిందని, ఇప్పుడు మళ్లీ కరోనా కేసులు పెరుగుతున్నాయన్న ప్రచారంతో చాలామంది ఎగ్స్ తింటున్నారన్నారు. దేశవ్యాప్తంగా తెలంగాణలోనే కోడిగుడ్ల ఉత్పత్తి ఎక్కువ. మన దగ్గర ఉత్పత్తి అవుతున్న ఎగ్స్లో దాదాపు 50% ఢిల్లీ, ముంబై సిటీలతో పాటు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్నాయి. ఇక రానున్న రోజుల్లో ధరలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు చికెన్ ధరలు కూడా భగ్గుమంటున్నాయి.